Hi friends, good morning. నిన్న రాత్రి pesarapapu thalimpu చేశానండి. ముందు pesarapapu కడుక్కొని ఇలాగా వాటర్ వేసుకుని ఉంచుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకున్నాను, అది ఉడకపెడుతున్నాను అనమాట. దానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చి ఆనియన్ ఒకటి, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అంతే సరిపోతుందండి. pesarapapu మెత్తగా ఉడకపెట్టుకోవాలండి. ఈలోపు మనం దానికోసం తాలింపు రెడీ చేసుకోవాలండి. పక్కన ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ముందు తాలింపులు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి మెయిన్ వేసుకొని అవి వేగుతున్నప్పుడు ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి అవి కూడా వేసుకొని వేపుకోవాలండి. కొంచెం దానిలో సాల్ట్ వేసుకోండి వేగడానికి. అవి బ్రౌన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఆల్రెడీ మనకి pesarapapu ఉడుకుతూ ఉంటుంది కదా, సారీ వీడియో కొంచెం స్లో అయిపోయింది. ఇదిగోండి ఆనియన్ ఇలా వేసుకోవాలండి. వేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని అవి ద్వారగా వేగాలండి. చూడండి చూపించిన విధంగా. తర్వాత pesarapapuలో కొంచెం పసుపు, కొంచెం కారం, ఒక హాఫ్ స్పూన్ కారం సరిపోతుందండి. pesarapapuకి ఎక్కువ అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది, అది కూడా ఎక్కువ వద్దండి, ఓకేనా. అవి అంతా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ స్టవ్ మీద పెట్టుకొని ఈ ఆల్రెడీ మనం వేపుకున్న ఈ పోపు ఐటమ్ ఉంది కదండి, దానిలో కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని స్టాప్ చేసుకోవడమే. pesarapapu thalimpu వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒక ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టదండి ఇది, ఓకేనా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi friends.